నందికొట్కూరులో ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ చదువుతున్న విద్యార్థినిపై petrol posi hatya చేసిన నిందితుడిని విచారించి చట్టపరంగా శిక్షించాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ఐద్వా, ఎస్ఎఫ్ఐ, DYFI Kurnool కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ అధ్యక్షత వహించారు. అనంతరం ఐద్వా సీనియర్ నాయకురాలు నిర్మలమ్మ, ఐద్వా జిల్లా కార్యదర్శి అలివేలమ్మ, డివైఎఫ్ఐ నగర కార్యదర్శి హుస్సేన్ భాషా తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో విద్యార్థులకు, మహిళలకు రక్షణ కరువైందని, మొన్న ముచ్చుమర్రి ఘటన, నిన్న చాకలమరి సంఘటన మరవక ముందే నందికొట్కూరులో విద్యార్థిని ఇంట్లో వెళ్లి అతి క్రూరత్వంగా పెట్రోల్ పోసి విద్యార్థిని దహనం చేసిన సంఘటన నందికొట్కూరులో జరగడం చాలా బాధాకరం. విద్యార్థిని తల్లిదండ్రులు బాలికలను పాఠశాల, కళాశాలలకు పంపించాలంటేనే భయాందోళనకు గురవుతున్నారని, ప్రభుత్వము నిందితులను ఫోక్స్ చట్టం మరియు సిట్టింగ్ జడ్జితో విచారించి దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. మహిళా రక్షణ చట్టాలు పకడ్బందీగా అమలు చేయక్కనే నేడు జిల్లాలో విద్యార్థులకు రక్షణ లేకుండా పోతుందని, రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థిని కుటుంబానికి నష్టపరిహారం కింద 50 లక్షలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రతి బాలిక మహిళ కళాశాల వద్ద పోలీస్ సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CPM new city, old city నగర కార్యదర్శులు రాముడు, రాజశేఖర్, ఐద్వా నాయకులు కెఎస్ పద్మ, పద్మ, జయమ్మ, పుష్ప, లోమేశ్వరి, కుమారి, పర్వీన్, ఎస్ఎఫ్ఐ నగర నాయకులు ఆర్యన్, యువరాజ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెట్రోల్ పోసి వెంటనే ప్రేమించలేని ప్రేమోన్మాది పెట్రోల్ పోసి వెంటనే ప్రేమించలేని పెట్రోల్ పోసి వెంటనే వెంటనే ప్రేమించలేని పెట్రోల్ పోసి ప్రేమోన్మాదిని వెంటనే పెట్రోల్ పోసి హత్య చేసిన వెంటనే వెంటనే ప్రేమించలేదని పెట్రోల్ పోసి హత్య బాలిక వెంటనే నందికొట్కూరులో బాలికపై ప్రేమించలేని పెట్రోల్ పోసి వెంటనే పెట్రోల్ పోసి హత్య వెంటనే ప్రేమించలేని పెట్రోల్ పోసి హత్య వెంటనే బాలిక ప్రేమించలేదని పెట్రోల్ పోసి.